హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Anjali palleturu vlogs channel. ఈరోజు అయితే వర్క్ లేదు ఫ్రెండ్స్, ఇంటి దగ్గర ఉన్నాను. మార్నింగ్ 6:30కి అయితే బయటికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. వ్యూ ఎలా ఉందో చూపిద్దామని. మా పల్లెటూరులో అయితే చాలా ప్రశాంతంగా అంటే ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంటికైతే తడిక అలా కట్టుకున్నాం అనమాట. గేట్స్ ఏమి ఉండవు కదా మన ఇంటికి. నైట్ తడికేసి అలా క్లోజ్ చేస్తాం, మార్నింగ్ తీసి అలా బయటికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళ ఇంటికి కూడా అటే అనమాట. అందుకే మార్నింగ్ ఇక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వరకు ఎలా ఉంది పొద్దు పొద్దున్నే మా ఊరు అనేది మీకు చూపిద్దామని షూట్ అయితే తీశాను. ఇది మా వాకిలి దాటి మార్నింగ్ పొద్దున్నే చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి చెట్లు చక్కగా మంచుతో కూడుకొని ఉంది బాగా. పక్షులు కిలకిలలు కూడా మార్నింగ్ బాగా వినిపిస్తున్నాయి ఫ్రెండ్స్. నేనైతే అలా వెళ్తున్నా అమ్మ వాళ్ళ ఇంటికి. చూడండి మీరు కూడా ఎంత దూరం ఉందనేది. మా అత్తగారిది అమ్మ వాళ్ళది రెండు ఒకటే ఊరు ఫ్రెండ్స్. మీకు చెప్పాలనిపించింది. అదైతే ఇంటి ముందు పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సొరతీగ, నల్ల సొరకాయలు ఫ్రెండ్స్, నాటు సొరకాయలు బాగా టేస్ట్ ఉంటాయి అన్నమాట అసలు. ఇంకా అలా పొద్దున్నే నడుచుకుంటూ వెళ్తున్నా, మీతో మాట్లాడుకుంటూ వీడియో తీసి మీకు చూపించాలనిపించింది. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ రైతు బిడ్డ అంజలిని కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మీ బ్లెస్సింగ్స్, మీ సపోర్టు నాకు ఎప్పుడు ఉండాలి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే వెళ్తున్నాను ఫ్రెండ్స్ అమ్మ వాళ్ళ ఇంటికి. ఈరోజు ఇంకా నేను మన పెరట్లో కొంచెం చిలకడ దుంపలు, చామదుంపలు అలా మొక్కలు నాటాను ఫ్రెండ్స్. అవి ఎలా నాటాను, మన టమాటా మొక్కలు ఎలా ఉన్నాయి అనేది మీకు చూపిస్తా. ఫుల్గా వీడియో మొత్తం చూడండి. మీకు వ్యూ నచ్చింది, బాగుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు మొత్తానికైతే మీతో మాట్లాడడానికే నేను ఇంకా ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్నే ఇంకా బాగా పట్టలేదు మంచు, అసలు అయితే ఫుల్గా మంచు పడితే ఇంకా అందంగా ఉంటుంది అనమాట మా బజార్ మొత్తం. వెళ్తున్నా, దగ్గరికి వెళ్ళిపోతున్నాం. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో పల్లెటూరులో పెద్ద పెద్ద మందార చెట్లు, కొబ్బరి చెట్లు కల్లాపు చల్లి ముగ్గేస్తున్నారు ఫ్రెండ్స్. 6 అయింది, 6:30 అవ్వలేదు అనుకుంటా ఇంకా. ప్రతి ఒక్కరు వాకిట్లో శుభ్రంగా వాకిలు ఉడిచేసి కల్లాపు జల్లేసి ముగ్గు పెట్టేసుకుంటాం మా పల్లెటూరులో. 6, 6:30 కల్లా వాకిలి పని అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. వచ్చేసాం దగ్గరికి, అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరికి వచ్చేసాం. ఇంక ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటి ఇల్లు ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళ ఇంటికి గానుగ చెట్టు ఉంటుంది అనమాట ఇంటి ముందు పెద్దది. ఈ ఎండాకాలం అంతా చల్లగా ఉంటుంది. ఎండాకాలం అయిపోయిన తర్వాత మా నాన్న అయితే చెట్లన్నీ కొమ్మలు నరికేసాడు ఫ్రెండ్స్.
ఇది అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. మా ఇల్లు చూశారు కదా ఫ్రెండ్స్, మాది చాలా చిన్న ఇల్లు. ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఈ ఇంటి నుంచి నన్ను ఆ ఇంటికి ఇచ్చారు. ఏ ఇంట్లో ఉన్నాం ఎట్లా ఉన్నాం అనేది కాదండి ఇంపార్టెంట్. ఎంత హ్యాపీగా భార్య భర్తలు పిల్లలు అందరూ కలిసి ఎంత సంతోషంగా ఉంది అనేదే ముఖ్యం కదా ఫ్రెండ్స్. మేమైతే మా ఇంట్లో చాలా హ్యాపీగా ఉంటాను ఫ్రెండ్స్. నేనైతే చాలా హ్యాపీ సంతోషం అనిపించింది. అంత గ్రీనరీ, మా చిన్న ఇల్లు, నా పెరటు, నాకైతే ఫుల్ హ్యాపీ. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కన్నా మా ఇంటి దగ్గర నాకు హ్యాపీగా ఉండిద్ది. డాబా కన్నా ఇలాంటి చిన్న ఇల్లులోనే సంతోషం ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇదిగోండి మన పెరట్లో చూపిస్తానని చెప్పాను కదా, టమాటాలు బాగా హెవీగా వచ్చేసినాయి ఫ్రెండ్స్. కాయలు చెట్టు అస్సలు ఆగట్లేదు. కర్రలు పెట్టి కడదాం అనుకుంటున్నా ఈరోజు. మీరు నేను మా హోమ్ టూర్ వీడియో చేసినప్పుడు చెప్పారు కదా, టమాటాలు బాగున్నాయి కర్రలు పెట్టి కట్టండి అని చాలామంది కామెంట్ అయితే పెట్టారు. అదైతే చేద్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. అసలు నేను ఇది మా ఊరు సైకిల్ బైక్ మీద టమాటాలు అమ్మడానికి వచ్చే అంకుల్ దగ్గర తీసుకున్నాను అనమాట. నాటు టమాటాలు బంచెస్ బంచెస్ కాస్తున్నాయి ఫ్రెండ్స్. అసలు చిన్న చిన్న చెట్లే కానీ బాగా కాస్తున్నాయి. వాలిపోయినాయి, పడిపోయినాయి. వీటిని ఏం చేయాలో కూడా తెలియట్లేదు. కిందకే వదిలేసా. అవి బరువుకి కాయలు తట్టుకోలేక కిందకి పడిపోతున్నాయి బరువుకి. ఇంకా మొత్తం కర్రలు పెట్టి కడదామని ఈరోజంతా ఇంకా పెరటి వర్కే ఫ్రెండ్స్. మీకు చూపిస్తాను నేను ఏమేమి మొక్కలు నాటానో కూడా. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. వీడియోకి ఒక లైక్ చేయండి. టమాటాలు కొన్ని ఉన్నాయి తెంపుకుందాం ఫ్రెండ్స్. ఇంకా అక్కడే పెట్టేస్తున్నాను అనమాట. తర్వాత మొత్తం లోపలికి తీసుకెళ్తా. బరువు బరువుగా ఉన్నాయి, కొంచెం దోర దోరగా ఉన్నాయి కాయలు మొత్తం తీసేస్తున్నా. అప్పుడైనా చెట్లు కొంచెం ఫ్రెష్గా ఉంటాయని. అదిగో చూడండి, అలా ఉన్నాయి కూడా కోసేస్తున్నా. చక్కగా ఊరికే పండిపోతాయి ఫ్రెండ్స్, తెల్లారిపాటికి పండిపోతాయి నాటుకాయలు కాబట్టి. అటు కూడా ఉన్నాయి, అదిగోండి రెండు బాగా పండిపోయినాయి. అక్కడ ఉన్నాయి, ఇంకా అట్లా ఉన్నాయి, అన్నీ కోసేస్తున్నా ఫ్రెండ్స్. మొక్కలు పెట్టాలే కానీ ప్లేస్ అయితే చాలా ఉంది ఫ్రెండ్స్ మా ఇంట్లో. ఇంకా ఈ సీజన్ అంతా అయిపోయింది. ఫస్ట్లో బాగా పెట్టే కాలీఫ్లవర్, క్యాబేజీ అన్నీ పండించాను ఫ్రెండ్స్. ఇప్పుడు అంతా తీసేసే మళ్ళీ చిన్న చిన్నగా పెట్టుకోవాలి. చూడండి ఎంత ప్లేస్ ఉందో, చాలా ప్లేస్ ఉంది నేను మొక్కలు పెట్టుకోవడానికి. అందుకే ఈరోజు అయితే కొన్ని మొక్కలు పెడదామని డిసైడ్ అయిపోయాను అనమాట. అదిగోండి టమాటాలు అయితే మొత్తం అయినాయి. అక్కడ పెట్టేసే టమాటాలు మొత్తం. ఇంకా ఉన్నాయేమో చూస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ వేస్ట్ అయిపోతాయి అందుకే.
మొత్తం క్లీన్ చేసేసా, తుక్కంతా మొక్కలదంతా తీసేసి మొత్తం పారతో శుభ్రంగా తీసేసా ఫ్రెండ్స్. ఈరోజు వర్క్ అంతా ఇదే అనమాట ఇంటికాడ ఉన్నందుకు. అదిగోండి వంగ మొక్కలు కూడా చక్కగా నీట్గా చేసా. బాగా గడ్డి పుట్టేసింది, గడ్డి మొత్తం తవ్వేసేసా. వాటర్ ఇస్తా ఇంకా వీటికి మొత్తం పెట్టేసి. ఇప్పుడే పూత మీద ఉంది వంగ మొక్కలు. ఇది ఫస్ట్ మొన్న టమాటా మొక్కలతో పాటు పెట్టిన వంగ మొక్కలు ఫ్రెండ్స్. అదిగోండి తుక్కు ఎంత అయిందో. ఈరోజు బాగా హెవీ వర్క్ అనమాట నాకు. ఇంటికాడ ఉన్న పనికి వెళ్ళినట్టే ఉంది వాళ్ళ పని. మొత్తం తుక్కు అంతా అక్కడ పెట్టేసేసి ఎండిన తర్వాత మొత్తం ఒక చోట పెట్టి నిప్పట్టిచ్చేస్తాను. ఒక్క వంగ మొక్క ఫ్రెండ్స్, ఇదైతే ఈ చిన్న మొక్కల కన్నా ముందు పెట్టాను అనమాట. వంకాయలు, నల్ల వంకాయలు చూడండి ఎంత బాగున్నాయో, లేతగా ఉన్నాయి. ఒక్కటే మొక్క బాగా కాసింది ఫ్రెండ్స్ ఇంతవరకు. ఇప్పుడే చెట్లు పట్టించుకోకపోవడం వల్ల కొంచెం డల్ అయిపోయింది, కానీ పెద్ద చెట్టు అయ్యింది. అది సరిగ్గా వాటర్ ఒక అటు చేసి ఇటు చేసి డల్ అయిపోయింది. ఇంకా అది వచ్చేసి తైవాన్ జామ్ కదా ఫ్రెండ్స్, దానికి కూడా పాదు చేసేసా. పాదులో నుంచున్నా కరెక్ట్గా. దానికి కూడా వాటర్ పెట్టేస్తాను ఫుల్గా. ఇప్పుడే మళ్ళీ చిగుళ్ళు స్టార్ట్ అయినాయి. అదిగో 2 టైమ్స్ కాసింది చిన్న చెట్టు అయినా కానీ. ఇంకా ఉసిరి చెట్టు కూడా వాటర్ పెట్టేయాలి ఫ్రెండ్స్. ఇదేమో నిమ్మ చెట్టు, నిమ్మకాయలకు బాగా ఇబ్బంది అయిపోతుంది ఫ్రెండ్స్, అందుకే నిమ్మ చెట్లు కూడా తెచ్చుకున్నా. ఒక నిమ్మ చెట్టు తెచ్చి వేసాను నర్సరీలో. 150 అప్పుడు నేను తెచ్చినప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే అటు వెళ్దాం. నేను ఈరోజు ఏమేమి మొక్కలు తెచ్చాను అనేది మీకు చూపించి, కటింగ్స్తోనే బతికిద్ది ఫ్రెండ్స్ చిలకడ దుంపలు, మీకు తెలుసా, చూపిస్తారండి. ఇదైతే దొండకాయ కదా ఫ్రెండ్స్, దొండకాయలు కూడా బాగా కాస్తాయి మీకు తెలుసు. నా షార్ట్ వీడియోలు చూడండి కావాలంటే. నాటు దొండకాయలు దొండపాదు చేసా. ఇది స్వీట్ లెమన్ చెట్టు, దీనికి కూడా పాదు చేసా. ఇంక ఈరోజు ఇదే నా వర్క్, మొత్తానికి పాదులు చేసేసేసి ఫుల్గా వాటర్ పెట్టాలి అని ఈరోజు డిసైడ్ అయిపోయాను అనమాట. అంజీర్ చెట్టుకు కూడా వాటర్ పెట్టాలి ఫ్రెండ్స్. ఒక సిస్టర్ నాకు కామెంట్ చేశారు, మీరు మీ గార్డెన్ మీ వెనకాల పెరటి మొక్కలు ఫాస్ట్గా చూపించారు, కొంచెం స్లోగా చూపించమని. మీ అందరికీ చూపిస్తున్నాను అనమాట. ఇదైతే నా అంజీర్ చెట్టు. అంజీరకాయలు అయితే 360 రోజులు ఫ్రెండ్స్. అసలు ఇది సీజన్ అది సీజన్ అని లేదు, నాకైతే ఎప్పుడు కాసిద్దో తెలియదు. కానీ నేను అప్పట్లో గార్డెనింగ్ చూసి ఇష్టమై చెట్టు అయితే తెచ్చుకున్నా. పెట్టిన దగ్గర నుంచి 360 రోజులు ఫ్రూటింగ్ వస్తానే ఉంది ఫ్రెండ్స్ అంజీరకాయలు. అసలు మిరాకిల్ నాకైతే.
ఇదైతే చిలకడ దుంప ఫ్రెండ్స్, రెడ్ చిలకడ దుంప, గనుసుగడ్డలు అంటారు, చిలకడ దుంపలు అంటారు. ఇది మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. మా వదిన మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళాను అనమాట. కటింగ్స్ ఇస్తారా ఎవరని అడగడానికి వెళ్ళా. కటింగ్స్ ఇస్తే తెచ్చి మన గార్డెన్లో వేసుకుందామని. ఇప్పుడే పాగుతుంది ఫ్రెండ్స్. వీళ్ళకైతే లోపల గడ్డలు తయారైపోయే ఉంటాయి నాకు తెలిసి. నేను లాస్ట్ ఇయర్ పెట్టా, అప్పటికి మనకి యూట్యూబ్ లేదు కాబట్టి హార్వెస్ట్ వీడియో చూపించలేదు. కానీ పెద్ద పెద్ద గడ్డలు అయినాయి. చిలకడ దుంప గడ్డలు చాలా పెద్దవి అయినాయి ఫ్రెండ్స్. వదిన అడిగితే వదిన ఇస్తా అంది, వచ్చింది. కటింగ్స్ ఇమ్మన్నా తీస్తుందన్నమాట,
ఏర్లున్న గడ్డలు రావు.
తీసేస్తుంది. పెద్ద బాబు అయితే పట్టుకుంటున్నాడు దినేష్. వాటిని ఎలా కటింగ్స్ నాటాలో ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. మన గార్డెన్లోకి, మన పెరట్లోకి తీసుకెళ్ళి ఆ కటింగ్స్ ఎలా కట్ చేసేయాలో మీకు క్లియర్గా చూపిస్తా. ఇప్పుడు నుంచి ఇంకా మనకన్ని హార్వెస్ట్లు, మన మొక్కలు, మన పెరటి ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. దయచేసి మాకు సపోర్ట్ చేయండి. మీరు చేసే కామెంటు, లైక్ని బట్టి నేను ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. చూపించాలని ఆనందం కదా, ఆనందం కూడా ఉండిద్ది కదా ఫ్రెండ్స్. సపోర్ట్ ఉంటేనే ఏదైనా చేయగలం, సపోర్ట్ లేకపోతే ఏది చేయలేము, వీడియో అయినా ఏదైనా కదండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇచ్చేసింది, మొత్తం తీసుకుని వెళ్ళిపోదాం ఇంకా. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇంత తెచ్చా. ఇది చిలకడ దుంపల కటింగ్స్ ఎలా పెట్టాలో చూపిస్తాను ఫ్రెండ్స్. లోపల చిలకడ దుంపలు వస్తాయి అన్నమాట, రెడ్ చిలకడ దుంపలు ఇవి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పెడితే చాలు, ఇంతంత ముక్కలు భూమిలో చాలా ఇద్ది. ఒక మడిలాగా పెట్టుకుంటే మనకి చిలకడ దుంపలు హార్వెస్ట్ చేసుకోవచ్చు ఇక ముందు ముందు. ఫ్రెండ్స్, మీరు సిటీలో ఉన్నా కానీ కొంచెం ప్లేస్ ఉన్నా దయచేసి కూరగాయ మొక్కలు పెట్టుకోండి, చక్కగా కాపించుకొని మన హెల్త్ని మనమే కాపాడుకుందాం, ఆర్గానిక్గా పండించుకొని. ఈరోజు మీతో మాట్లాడుతూ ఈ వీడియో చేయాలనిపించింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. Anjali palleturu vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇటు పెట్టుకోండి. పెద్దోడైతే చామదుంపలు కూడా తెచ్చాడు, చూపిస్తా తర్వాత. ఇప్పుడైతే ఇవి కటింగ్స్ పెట్టుకుందాం. చిలకడ దుంపల కటింగ్స్ నేను లాస్ట్ ఇయర్ పెట్టాను ఫ్రెండ్స్, అప్పుడు ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేయలేదన్నమాట, అందుకే హార్వెస్ట్ మీకు చూపించలేబోయా. ఇప్పుడు మీ ముందే ఇవి పెట్టి చిలకడ దుంపలు కాపిచ్చి మనం కలిసి హార్వెస్ట్ చూపిస్తా, చేసుకుందాం. ఇంతంత ముక్కలు నాటుకోవాలి. ఈరోజు ఇంటి దగ్గర ఉన్నాను ఫ్రెండ్స్, వర్క్ లేదు, అందుకే ఈ పని పెట్టుకున్నాను అనమాట. దుంపలు ఉంటాయి అక్క, మొల వేసుకోవడానికి తెచ్చా. శీలాతో దగ్గరికి వెళ్ళి తెచ్చా.
నేనే ఇదివరకు నాన్నకి ఇచ్చే కొన్ని పెట్లా పెట్లా ఎన్ని పందికొక్కులేదాన్ని. పందికొక్కులు బాగా రుచి మరిగినాయి అంటే ఎమ్మి తిండి తింటాయి ఫ్రెండ్స్, జాగ్రత్తగా కాపాడుకోవాలి. నేనైతే వీటిని కంటికి రెప్పలాగా కాపాడుకుంటాను అనమాట వేసిన కాడ నుంచి. ఇక్కడే బొబ్బు ఉంటుంది అంటుంది మా అక్క. లెగితే పొద్దు పొద్దున్నే ఈవినింగ్ ఈవినింగ్ మొక్కల్లోకి రాంది అసలు ఉండలేను ఫ్రెండ్స్. ఏమున్నా లేకపోయినా మన పెరట్లోకి రావాల్సిందే, అదొక ఆనందం నాకు. కటింగ్స్ అయితే తీసేసుకున్నా. మొత్తం ఇన్ని కటింగ్స్ అయినాయి ఫ్రెండ్స్. ఇవి నాటుకుందాం, ఇవి ఒక పక్కన పెట్టుకొని మొత్తం. ఇప్పుడైతే ఇదిగోండి చామదుంపలు ఏర్లు పాగిపోయినాయి. చామదుంపలు కూడా నాటుకున్నాం మనం. ఎప్పటి నుంచో ఇది మొలవేద్దామని అలాగే పెట్టుకొని తెచ్చి ఒక కుండీలో వేసే ఏర్లు పాగిపోయినాయి. ఇవి కూడా బకెట్లో అయినాయి.
అప్పుడు చూడకుండా తోలువా?
తవ్వా నేను అప్పుడు చాలా అయినాయి.
అప్పుడే పెట్టకపోతే చక్కగా అది పక్కన.
లాస్ట్ ఇయర్ నేను తవ్వాను ఫ్రెండ్స్, చాలా అయినాయి. ఇదిగోండి ఇంకా చామదుంపలు కూడా ఉన్నాయి. ఇవి ఇవి కలిపి ఇప్పుడు వేసుకుందాం అనమాట. గార్డెన్ కొంచెం ఎక్కువ గార్డెన్ చేస్తున్నా. మీలాంటి వాళ్ళందరూ చూసి మా పల్లెటూరు వీడియోస్ నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. దయచేసి సపోర్ట్ అయితే చేయండి మీరు రైతు బిడ్డ అంజలికి. మీరు ఇంకా ఎలా ఎలా సపోర్ట్ చేస్తూ ఉంటే కొత్త కొత్త మొక్కలు, కొత్త కొత్త హార్వెస్ట్లు ఇంకా ఇంకా ముందుకెళ్ళి మంచి మంచి వీడియోస్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నాటుకుందాము, వచ్చేయండి. నేను మొక్కలు వేస్తున్నాను, మా వదిన వచ్చింది ఫ్రెండ్స్, మా అక్క కూడా వచ్చింది. అమ్మో అంజలి ఏదో మొక్కలు పెంచుతుందని నర్సరీ చూద్దామని వచ్చివా. ఇదిగో వదిన, ఈ రెండు హార్వెస్ట్, చిలకడ దుంపలు చామదుంపలు ఇవాళ మొలవేద్దాం, హార్వెస్ట్ కాదు. తర్వాత మీకు కూడా ఇస్తాలే కొన్ని కొన్ని. ఇవ్వలేదా నీకు? మా మంగక్కకి అక్క మొలకలు కావాలి ఇవాళ, తీసుకెళ్ళండి. ఇదిగోండి ఫ్రెండ్స్ మొలక చెట్టు, ఎవరికి ఏం కావాలో అవన్నీ తీసుకోండి వదిన. మొలకలు బాగానే ఉన్నాయి, కోసుకోండి ఇవాళ. ఇవాళ వరకు మీకు ఛాన్స్ అనమాట యూట్యూబ్ మహిమాని. ఇంక ఇప్పుడైతే నాటుతాను ఫ్రెండ్స్. ఇగో కటింగ్స్ పెట్టేసా, ఈ రెండు నాటుకుందాం. ఒక మళ్ళాగా పెడుతుంది.
ఏంటిది?
కొత్త బియ్యం అంటారు.
ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, ఈ రెండు వరసలు సరిపోతాయి అనుకుంటున్నా. చామదుంపలు వేసుకున్నాం రెండు వరుసలు. ఇంక ఇక్కడైతే చిలకడ దుంపలు కటింగ్స్ కట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అవి పెట్టడానికి కూడా పారతో తవ్వుతున్నాను అనమాట, గుంతలు తవ్వుతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వర్క్ చూడండి, మనకి బాగా ఫుల్ వర్క్ గట్టిగా ఉంది పని వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకో ఒక మళ్ళాగా చామదుంపలు, ఒక మళ్ళాగా చిలకడ దుంపలు అనమాట. ఇప్పుడైతే ఒక్కొక్క తవ్విన గుంత కాడల్లా ఒక్కొక్క కటింగ్ వేసుకోవాలి. నాటుతున్నా చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటి చక్కగా అలా వేసేసుకోవాలి. వేసుకుంటున్నా ఇప్పుడైతే. మరి మీరు చిలకడ దుంపలు ఎప్పుడైనా మీరు పెంచారా ఫ్రెండ్స్? చూసారా? హార్వెస్ట్ చేశారా? చేస్తే కనుక కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. ఇవి గడ్డలు కంపల్సరీగా వస్తాయి, మీకు కంపల్సరీగా నేను చూపిస్తానే ఉంటానన్నమాట. దీని గ్రోతింగ్ ఇప్పుడు మొక్క నాటిన దగ్గర నుంచి తర్వాత బాగా అల్లుకున్న తర్వాత కూడా మీకు ఒక వీడియో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. వరుసగా అయితే వేసేసుకున్నా, ఇప్పుడు ఇంకా వేసేస్తున్నా మొక్క, ఇంకా గుంతలలో మొక్క పెట్టి మట్టి వేసేస్తున్నా ఫ్రెండ్స్. పక్షులు అరుపులు చూడండి అసలు ఎలా వినిపిస్తున్నాయో. మొత్తం ఇక్కడైతే ప్రశాంతమైన వాతావరణం ఫ్రెండ్స్, మంచి పీస్ఫుల్గా ఉంటుంది అసలు ప్లేసు మొత్తం. చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే అసలు. చిలకడ దుంపలు అయితే నాటేస్తే ఇప్పుడు చామదుంపలు ఒక్కొక్కటి వరుసగా వేసుకున్నాం కదా, అవి కూడా నాటేసుకుంటున్నా.
నుంచుంటాయి ఫ్రెండ్స్, నుంచుంటాయి ఫ్రెండ్స్ అన్ని
చామగడ్డలు కూడా మీకు నా షార్ట్ వీడియో చూసే ఉంటారు, పెద్ద పెద్ద చామగడ్డలు అయినాయి అసలు.
చాందమ్ములు నుంచుంటాయి ఫ్రెండ్స్.
అది చామగడ్డలా కాదని అందరూ షాక్ అయ్యారు, ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేశారు, అక్క అసలు అవి చామగడ్డలేనా అని.
చాందప్పులు చాలా వస్తాయి.
అంత మంచి హార్వెస్ట్ వచ్చింది మన పల్లెటూరులో. అంత ఆర్గానిక్గానే పండించుకుంటాం ఫ్రెండ్స్, ఏ కెమికల్ ఏ మందు వేయమన్నమాట.
రైతు మా రేగు చెట్టు ఫ్రెండ్స్.
మన పల్లెటూరుకు ఉన్న స్పెషాలిటీ అది.
అబ్బా అదేం కనపడలేదులే ఆము.
చీమలు మాత్రం పట్టి పీకుతున్నాయి ఫ్రెండ్స్ అసలు. అబ్బా తవ్వుతుంటే చీమలు పుట్టలు పుట్టలు.
చేమలు ఉన్నాయమ్మా అక్కడ.
మొక్కలు అయితే వేసేసాను ఫ్రెండ్స్, వాటర్ పెడుతున్నా. నారు పోసిన వాడు నీరు పోయరా అంటారు కదా, అందుకే నాటు వేసేసే చిలకడదుంప చామదుంప నాటు. నీళ్ళు అయితే పోస్తున్నా ఫ్రెండ్స్, నీళ్ళు కూడా తడపాలి. ఈరోజు అయితే చామదుంప చిలకడదుంప వేసేసినాం మనం. ఇంకంతే ఫ్రెండ్స్, మొత్తం ఇటంతా తడిపేసి ఇంకా పైపు తీసుకెళ్ళి ఇంకా దొండ పాదుకి, యాపిల్ బేర్ చెట్టుకి, స్వీట్ లెమన్ చెట్టుకి వాటర్ అయితే పడతాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మన వీడియో వచ్చేసి ఇది. ప్లీజ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరందరి బ్లెస్సింగ్స్, మీ అందరి సపోర్టు నాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా చల్లగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మనందరం గార్డెన్ లాగే పచ్చగా కలకాలం హ్యాపీగా ఉండాలి ఫ్రెండ్స్. ఓకేనా? నేనైతే ఇంకా ఉంటాను ఫ్రెండ్స్, ఇంకా చాలా వర్క్ ఉందన్నమాట. అందుకనే వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీకు ఎలా ఉందో అలాగే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye friends.